ప్రపంచవ్యాప్తంగా అందరినీ భయపెడుతున్నది బిర్డ్ ఫ్లూ. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తెలుగు రాష్ట్రాల్లో కోళ్ళతో ఇబ్బందులు పడుతూ కోళ్ళు బర్డ్ ఫ్లూతో చనిపోతున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అలర్ట్ అయ్యాయి. చికెన్ అలాగే ఎగ్ తినే విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి అని చెప్పేసి కేంద్రం కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు ప్రజలను అప్రమత్తం చేశాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి సిచ్యువేషన్లో బర్డ్ ఫ్లూ సోకినటువంటి ఫుడ్ చికెన్ కావచ్చు, ఎగ్ కావచ్చు తినడం వల్ల ఎలాంటి అనర్థాలు వస్తాయి, ఇటు నుంచి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎలాంటి ఆహార జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందనే అంశాలకు సంబంధించి వైద్యులు వసంత్ ఉన్నారు, మనతో మాట్లాడదాం. చెప్పండి, బర్డ్ ఫ్లూకి సంబంధించి అసలు ఈ వ్యాధి బర్డ్స్కి ఎందుకు ఎట్లా వచ్చింది, దీనివల్ల ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, పౌల్ట్రీకి సంబంధించి కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అనేది మనం చూసినట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఉంది. అందులో యూఎస్ ఉంది, ఆస్ట్రేలియా ఉంది, జపాన్, చాలా కోట్ల ఈ పోల్ట్రీ ఇండస్ట్రీ ఏదైతే ఉందో, పోల్ట్రీ ఏదైతే ఉందో చనిపోయాయి, చంపేశారు కూడా. ఎందుకంటే ఇంకో మిగతా తిన్నప్పుడు వేరే వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ అన్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇన్ఫెక్ట్ కాలేదు, మంచిగా హెల్తీగా ఉంది అన్నప్పుడు అలాంటి బర్డ్స్ మనం తినొచ్చు, అలాంటి ఎగ్స్ కూడా తినొచ్చు. బట్ మనం ఎక్కడి నుంచి ఆ బర్డ్ వస్తుంది అనేది మనకు తెలియదు కాబట్టి కొద్దిగా జాగ్రత్త పాటిస్తూ హైలీ కుక్డ్ అంటే హై టెంపరేచర్లో మనం కుక్ చేసినప్పుడు ఆ వైరస్ అనేది చనిపోవడం జరుగుతుంది.
సో బర్డ్ ఫ్లూ ఒకవేళ మనకు తెలియకుండా బర్డ్ ఫ్లూ సోకిన మాంసాన్ని కావచ్చు, ఎగ్ కానీ తింటే మనలో ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి, మనలో ఎలాంటి వ్యాధి అంటే అనారోగ్యానికి గురయ్యే ఛాన్సెస్ ఉంటుంది?
ముఖ్యంగా అండర్ కుక్డ్ ఫుడ్ తిన్నప్పుడు ఈ సమస్య ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ వైరస్ అనేది హై టెంపరేచర్లో చనిపోతుంది కాబట్టి. వేరాజ్ మనకు మనుషుల్లో సిమ్టమ్స్ అంటే కోల్డ్, కాఫ్ అండ్ గొంతులో నొప్పి రావడము, లేకుంటే శ్వాస కొద్దిగా తీసుకోవడం కష్టము, జ్వరం రావడము, బాడీ పెయిన్స్, వీక్నెస్ అనేది అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్లో వీక్నెస్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ వీక్నెస్ అనేది వచ్చినప్పుడు సరైన జాగ్రత్తలు, సరైన మెడిసిన్స్ వాడినప్పుడు ఎటువంటి ప్రమాదం ఉండదు.
ఒకవేళ తినాల్సి వచ్చినప్పుడు ఎగ్ కావచ్చు, చికెన్ కావచ్చు, తినాల్సి వచ్చినప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్లో తింటే బెటరు? ఈ చికెన్లో ఎగ్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే మనం కొంతమంది జిమ్ కోసం కావచ్చు, బాడీ ఫిట్నెస్ కోసం కావచ్చు, ఆరోగ్యం గురించి కావచ్చు, వీటిని ఎక్కువగా తీసుకుంటాం. ఇలాంటి వాటిని అవాయిడ్ చేయాలా లేకపోతే ఎట్లాంటి ఫుడ్ని తీసుకుంటే బెటర్?
చూడండి, ఇప్పుడు హైలీ కుక్డ్ అంటాను, అంటే చాలా వేడిలో కుక్ చేసింది. బాయిల్డ్ ఎగ్ is better చెప్పాలంటే. అది మనం చాలాసేపు బాయిల్ చేస్తాం కాబట్టి the virus ఉన్నా కానీ కూడా చనిపోతుంది, బయట ఉన్నా లోపల ఉన్నా. వేరాజ్ కుక్డ్ చికెన్ అంటాము కాబట్టి చికెన్లో ఏదైతే మనం చూస్తామో, చికెన్ అనేది మెయిన్గా మనము కడుగుతాము అని చేస్తాం. కడిగిన దాన్ని కూడా మనం జాగ్రత్త పాటించాలి, ఎందుకంటే ఒక్కోసారి వైరస్ అనేది అక్కడ ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే కుకింగ్ ఎట్ హై టెంపరేచర్. అసలు హలీం లాంటిది అంటేనేమో బెటర్ అంటాను, ఎందుకంటే ఫుల్లీ మ్యాష్డ్ అయిపోతుంది, కుక్డ్ అయిపోతుంది. వేరాజ్ నార్మల్ మనకు గ్రిల్ చికెన్ కానీ, లేకుంటే బయట దొరికే చికెన్ ఏదైతే ఉంటాయో కట్టెల మీద కాల్చడం అలాంటిది ఏమైనా ఉంటే కబాబ్స్ లాంటిది తినకపోవడం బెటర్, ఎందుకంటే లోపల అండర్ కుక్డ్ ఉంటుంది చాలా మటుకి.
సో బాయిల్కి సంబంధించి
హాఫ్ బాయిల్డ్ అనేది అసలు వద్దు. Only boiled egg. మిగతా ఆమ్లెట్, హాఫ్ బాయిల్డ్, ఇంకా మిగతా రా ఎగ్ అలాంటి దాన్ని మాత్రం తీసుకోవడానికి అయితే మంచిది కాదు.
పిల్లలు ఎక్కువగా ఎగ్ పెట్టాలి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో, సమ్మర్ కాబట్టి కొంచెం ఎండ వల్ల ఇబ్బందులు తలెత్తుతాయి, సో డిహైడ్రేట్ అవుతుంటారు, ఎగ్ లాంటివి ఫుడ్ పెట్టొచ్చు అని అంటుంటారు. సో చాలామంది వెరైటీ ఫుడ్ కూడా ఇష్టపడుతూ ఉంటారు, చిన్నపిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు. ఇలాంటి టైంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ ఆరోగ్యానికి సంబంధించి?
Only boiled egg. Boiled egg తప్ప మిగతాది చేయనీకి లేదు. ఎందుకంటే వైరస్ అనేది చనిపోదు కాబట్టి ఈ సమస్యలు మిగతా హెల్త్ కండిషన్స్ ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ బర్డ్స్ నుంచి యానిమల్స్కి వచ్చింది, యానిమల్స్కి వచ్చింది ప్లస్ హ్యూమన్స్ కూడా వచ్చింది. So it is a big threat అని చెప్పొచ్చు. యానిమల్స్లో మనం చూసినట్టయితే లయన్స్ చనిపోయాయి, టైగర్స్ చనిపోయాయి, చీతా చనిపోయింది. సో ఇంకా డాల్ఫిన్స్ చనిపోయాయి అక్వాటిక్ దాంట్లో. ఇప్పుడు ఆవులలో కూడా 2 స్ట్రెయిన్స్ వచ్చాయి ఇప్పటివరకు. ఆవు మిల్క్లో 2 స్ట్రెయిన్స్ ఆఫ్ ఈ వైరస్ అనేది రావడం జరిగింది. ఎప్పుడైతే మనము జాగ్రత్తగా దాన్ని డిస్పోజ్, ఇప్పుడు మనం కుక్ చేస్తాము, తీసుకొస్తాము, ఒక్కోసారి అండర్ కుక్ మనం అవసరం లేదని చెప్పేసి బయట పాడేస్తారు. పిల్లులు తింటే పిల్లులకు వచ్చేసే ప్రమాదం ఉంది, అవి కూడా చనిపోయే ప్రమాదం ఉంది. So this is a risk ఉంటుంది, బట్ ప్రికాషన్స్ తీసుకుంటూ వాళ్ళు చేయాల్సిన అవసరం.
ఫుడ్ తీసుకోవడం వల్లనే మనుషులకు వ్యాప్తి చెందే అవకాశం ఉందా? వాటి పరిసరాల్లో ఇప్పుడు మీరు కుక్కలు పిల్లులు సడన్గా పడేసిన ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా వాటికి సోకుతున్నాయని చెప్పారు, ఆవులు కావచ్చు పిల్లులు కావచ్చు, వాటి వల్ల వాటితో క్లోజ్గా ఉండే మనుషులు ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ అంటే ఆల్రెడీ మన కేసెస్ నోట్ చేసాము. That has been already recorded in US, Cambodia, మిగతా కంట్రీస్లో కూడా ఇలాంటి కేసెస్ వచ్చాయి. ఎందుకంటే పెట్స్ ఉండే పిల్లులు కానీ లేకుంటే ఇంకా మిగతా ఇతరత్ర పెట్స్ నుంచి ద్వారా కూడా వచ్చినాయి ఉన్నాయి. సో దాన్ని ఎట్లా అంటే ఇప్పుడు మనము అలాంటి దాన్ని ఇప్పుడు పిల్లి కానీ ఏదైనా ప్రమాదంలో ఉంది, ఏదైనా ప్రాబ్లం వచ్చింది, సడన్గా ఏమైనా అయిందంటే ఇమీడియట్గా దాన్ని కూడా టెస్టింగ్ చేసి ఏమైనా ఉందా అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది.
సో మనుషులకు వచ్చిన సీరియస్నెస్ ఎట్లా ఉంది?
మనుషులకైతే ఇప్పటివరకు కోమార్బిడ్ ఉన్న వాళ్ళకు కొద్దిగా ప్రాబ్లం ఉంది. బట్ అదర్ then that మిగతా వాళ్ళందరూ కూడా ఎటువంటి సమస్య లేదు.
సో ఓవరాల్గా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ ఫుడ్ విషయమే కాకుండా మిగతా విషయాలపైన? అంటే వాటితో సత్సంబంధాలు మెయింటైన్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు జంతువులతోటి. సో ఇవి అసలు రీజన్ ఏం చెప్తారు, ఎందుకు వల్ల మన తెలుగు రాష్ట్రాల్లోకి బర్డ్‌ఫ్లూ ఎక్కువగా సోకి కోళ్ళు ఎక్కువగా చనిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకోవచ్చు?
ఇప్పుడు మనం చూసినట్టయితే కోళ్ళు అంటే మనము లేయర్స్ కానీ బాయిలర్స్ కానీ మనం ఒకటి రెండే పదాలు యూజ్ చేసుకుంటాం. బట్ నాటుకోళ్ళు కూడా చనిపోతున్నాయి, సీబర్డ్స్ చనిపోతున్నాయి, the very strongest అవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి, ఆస్ట్రిచ్లు చనిపోయాయి. సో ఈ వైరస్ ఏదైతే ఉందో ఏదైనా రూపాంతరం చెంది, ఇప్పుడు బర్డ్స్లో ఉంది, యానిమల్స్లో ఉంది, ఏదైనా రూపాంతరం చెంది అంటే వేరియంట్, న్యూ వేరియంట్ ఫామ్ అయినప్పుడు అది మనకు సోకినప్పుడు వేరే విధంగా వస్తే అప్పుడు సమస్యలు ఉంటాయి. మిగతా టైంలో ఇప్పటివరకు అయితే అలాంటి సమస్య లేదు.
సో మొత్తంగా కోళ్ళు ఒకటే కాదు, బర్డ్ ఫ్లూతో పాటు బర్డ్ ఫ్లూ వచ్చిందని కోళ్ళతోటే కాదు, యానిమల్స్కి సోకింది. అదేవిధంగా చాలా అడవి జంతువులకు కావచ్చు, పక్షులు అంటే ఒక బర్డ్స్ ఒకటే కాదు, సీ బర్డ్స్ కావచ్చు, అడవుల్లో తిరిగేటువంటి బర్డ్స్ కావచ్చు, ఇటు టూర్స్ తిరిగేటువంటి విదేశాలు అంటే ఇష్టం వచ్చినట్టు తిరిగేటువంటి బర్డ్స్ కూడా వచ్చి చనిపోయినటువంటి సందర్భాలు కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. కాబట్టి కోడిని ఒకటే కాదు, జంతువులతో ఉండే మెలగడంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఫుడ్ విషయంలో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎగ్ కావచ్చు, చికెన్ కావచ్చు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్లో అతి జాగ్రత్తగా అంటే ఎక్కువగా వేడిలో కుక్ చేసినటువంటి ఫుడ్ కావచ్చు, బాయిల్కి సంబంధించిన ఉడకబెట్టినటువంటి మంచిగా ఉడకబెట్టినటువంటి వస్తువులు తింటేనే దీని నుంచి ఇబ్బంది కాకుండా ఉంటుంది. లేకపోతే మాత్రం ఆ మనుషులు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అలాంటి సిచ్యువేషన్ రాలేదు, కానీ ఇక మీదట వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. కాబట్టి ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలనేది వైద్యులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఎల్ఎం శ్రీనివాస్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.